ప్రార్థన చేద్దాం. పరదేశ్ గారు ప్రార్థన చేస్తారు. జరిగిన ఆరాధన దేవుడు తన నామానికి మహిమకరంగా జరిగించాడు. ఆయన సన్నిధి ఉంచి దేవుడు తన దాసుని మన మధ్యలో వాడుకున్నట్లుగా మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, నమ్మకమైన మా దేవ, ప్రేమగల తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన, ఇదిగో దేవ తండ్రి నాయన, సాతాను ఎక్కడ పడ అంత భయంకరంగా పనిచేసినప్పటికీ కూడా నీ ఆత్మ చేత మమ్మల్ని నింపినందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఓ పరిశుద్ధాత్మ దేవా తండ్రి, ఇంతవరకు దేవా మా తోడుగా మా దేవా, నీకు వేలాది స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. కృపా కనికరం మా దేవ తండ్రి నాయన, ఆయన నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దేవదాసులు తరగ తప్పించుకు దేవా, నీ కృప చూపించి సహాయం చేయని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ తండ్రి, వాడు ఎప్పటికీ పనిచేసినా కూడా వాడిని యేసునామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి. నీ కుటుంబంతో వాడిని స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం. నీ దాసుని స్వాధీనంలో ఉంచుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ మాకు కావాల్సిన ప్రతి విధమైన ఆత్మీయాహ్లాదం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దాసులు బలంగా వాడుకోమని ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి ఒక మారు స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మరి దేవదేవుడు ఇప్పటి వరకు కూడా ఆయన సన్నిధి మరి గతించిన రాత్రి ఎంతో ఘనంగా మన మధ్యలో జరిగించుకున్నారు. నిజంగా ఏదో పాటను చూడండి, ఓర్వలేని సాతాను, ఏం పాట? సండే స్కూల్ పాట. ఓర్వలేని సాతాను ఏంటి పారిపోయింది అన్నట్టుగా చూడండి, ఏదో పబ్బం గడుపుకున్నట్టు వచ్చినట్టుగా ఒకసారి వచ్చి మొత్తం వెళ్ళిపోయింది, ఎటు పోయిందో తెలియదు. కానీ గాయం తగ్గిన తర్వాత ఆ మచ్చ ఉంది చూసా కదా, అలాగే వర్షం పోయినా కూడా ఆ మచ్చ ఉంది, ఇంక మనం బయటకు వెళ్తానికి కుదరదు. కాకపోతే ఏంటంటే దేవుడు పాస్టర్ గారు ఇప్పుడే చెప్తున్నారు, దాగుండూరు నుంచి చాలామంది రెడీ అయ్యారయ్యా రావడానికి, ఆ వ్యాన్ ఎక్కారయ్యా, పెద్ద నర్సింగోళ్ళు, చిరుకురుపాడోళ్ళు చిరుకురుపాడోళ్ళు అంతా రెడీ అయ్యి పాపం బండి ఎక్కే సమయానికి వచ్చింది. అందుకే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ప్రార్థన చాలా అవసరం. మనం ఇళ్ళ దగ్గర ఉన్నప్పుడు ప్రభా మరి ప్రార్థన సహాయం చేయని ప్రార్థన. ఏదైనా మనకు దేవుడు మందిరం ఇచ్చాడు, బాధ ఏం కాదు. కాకపోతే పాపం ఎంతో ఆశపడ్డారు కదా దూర ప్రాంతం నుంచి. మనకైతే రాత్రి వాక్యం అందిద్ది, మనం చక్కగా ఆరాధన చేసుకుంటాం, హ్యాపీ. స్తోత్రం చెప్దాం. అయితే మరి బయట నుంచి వచ్చిన వాళ్ళు చూడండి, ఎట్టగొట్ట చిన్నబాబుని అయ్యగారిని మన మధ్యలో తీసుకొచ్చాడు, అది గొప్ప విషయం. హల్లెలూయా. నిజంగా అందరూ అసలు ఆగిపోతుంది. నేను ఈ రాత్రి వర్తమానం చెప్పాల్సి వచ్చేది, కానీ మరి చూడండి ఎట్టగట్ట అంటే ఆయన పనికి మాత్రం ఆటంకం దేవుడు జరగనీడు. హల్లెలూయా. వర్షం కాదు, వరదలు కాదు, తుఫాన్లు వచ్చినా కూడా ఏదో సా వాక్యం ఉంది కదా, ఆయన గాడిద ఎముకతో కూడా పని ఆ సమయానికి అవసరమైతే ఎట్లొకట్ల ఆయన్ని అసలు పెద్ద ఈయన యేసురత్నం గారు రావడం ఆశ్చర్యం. వర్షానికి మన మధ్యలో పెద్ద ఆయన ఉండడం మనకు అది ఆశీర్వాదం. మా తండ్రిగా ఎన్నో మా విషయ మా విషయాల్లో మాకెంతో నమ్మకంగా ఎన్నో విషయాల్లో మాకు సలహాలు ఇస్తున్న ప్రెసిడెంట్ అయ్య గారికి అందరూ ఒకసారి వందనాలు చెప్దాం. అందరూ వందనాలు.
ఎంతమంది ఉన్నారు. ఈ వానకు నేను నేను నిజంగా మనసులో ప్రార్థన చేస్తా, బండి బండి వేసుకొని వస్తా ఉన్నాడు, వర్షానికి ఎట్లా ఉండిద్దో అని అనుకున్నా. ఎట్టయినా కూడా గూటికి చేరాడు. ఇంకెళ్ళటం దేవుడి చిత్తం. ఎప్పుడు రేపైనా రేపైనా వెళ్ళొచ్చు, ఈ వారమైనా ఇక్కడ ఉండొచ్చు, ఏం కాదు. బట్టలు ఎట్టక్కడ తీసుకురావచ్చు. హల్లెలూయా. మరి దేవుడే మరి రూబెన్ మినిస్ట్రీ నాయకులు, మరి ఆ డైరెక్టర్ సార్ మన మధ్యలో అమ్మగారు వాళ్ళు లోపలే ఉన్నారు, వాళ్ళు వస్తారు లోపలికి. మరి చక్కటి వర్తమానం ఈ రాత్రి విన్నాం. మరి దాగుండూరులో మరి పరిచయం చేస్తున్న పాస్టర్ గారు చిన్నబాబు గారు కొంతసేపు మనకు దేవుని వర్తమానం అందిస్తారు. ఈలోగా అందరూ ఒక్కొక్కరు గూటికి చేరుకోవాలని మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఒక పక్క వాక్యం వింటానే ఆ రోజు గోడలు కట్టేటప్పుడంట ఒక చేత్తో కత్తి పట్టుకున్నారు, ఒక చేత్తో గోడని కట్టారు. ఈరోజు మనం రెండు చెవులేమో వాక్యం వైపు పెడదాం, మనసు ప్రార్థన వైపు పెడదాం. హల్లెలూయా. కాబట్టి తన దాసుని దేవుడు వాడుకోవాలని ప్రార్థన చేద్దాం. ప్రేమతో ఆహ్వానిస్తూ అందరూ చప్పట్లు కొడుతూ మరి పాస్టర్ గారిని మనం ఆహ్వానిద్దాం.
Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియులరా, మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించినటువంటి స్థానిక దైవ సేవకులకి, అలాగే ప్రెసిడెంట్ గారికి హృదయపూర్వక వందనాలు. అలాగే డైరెక్టర్ గారైన డేవిడ్ పలయ్య గారికి, వారి యొక్క కుటుంబమునకును అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. మా విశ్వాసులందరినీ కూడా రెడీ చేసి వ్యాన్ ఎక్కించాను. మధ్యంతరంగా నర్సింగ్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఆ చర్చి దగ్గర. అంత మాత్రమే కాకుండా ఈరోజు అవుట్ సైడ్ మీటింగ్ అని చెప్పానని ఇంకా చాలా ఆనందిస్తూ ఎట్లాగైనా సరే ఈ సంతోషాన్ని కన్నులారా చూడాలనే ఆశతో ఉన్నాను. అలాంటి సమయంలో ఇంటి దగ్గర ప్రారంభమైనది మొదలుకొని ఇక్కడికి వచ్చే వరకు గాలి తగ్గలేదు, వర్షం తగ్గలేదు. అయినప్పటికీ వస్తూనే ఒక పక్క అయ్యగారు వెనకాల ప్రార్థన చేస్తూనే ఉన్నారు, నేను ముందు బండి తోలుతూ నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఒక పక్క కళ్ళెమ్మటి నీళ్ళు వస్తున్నాయి, ఏడుస్తూనే ప్రయాణాన్ని ఇంతవరకు ఇక్కడ వరకు కొనసాగిస్తూ దేవునికి మహిమకరంగా సాతానుతోటి బండి మీద ఒకటే చెప్పాను, మేము ఓడిపోయామనుకోవద్దు, ఖచ్చితంగా ఈరోజు ప్రార్థన జరుగుతుంది, ఖచ్చితంగా ఈరోజు మాత్రం నువ్వు వెనుదిరగాల్సిందే అని సాతానుతోటి సవాలు విసిరి ప్రయాణం ముందుకు కొనసాగించారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
అగ్రహారం దగ్గరికి వచ్చేసరికి మొత్తానికి వర్షం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, తుప్పర్లు పడుతున్నాయి, గాలి బాగా వేగంగా వేస్తూ ఉంది. అయినప్పటికీ అయ్యగారిని చిన్నగా బండి మీద తీసుకొని వస్తూ ఉన్నాను. ఎలాగైనా సరే గమ్యానికి చేరాలి అనే ఆశతోటి ఒక పక్క ఈరోజు బయట అంతా కూడా రెడీ చేస్తుంటారు, పాపం వాళ్ళు మళ్ళీ అన్నీ కూడా బయట లోపల పెట్టుకోవడం ఎంత కష్టమైపోతుందేమో అని ఒక పక్క సేవకుల యొక్క ప్రయాస, అలాగే సంఘస్థుల యొక్క ప్రయాస అంతటి జ్ఞాపకం చేసుకుంటూ మనసులో ఎంతో వేదన చెందుతూ ఉన్నా. ఆ సమయంలో అనుకోకుండా మన ప్రియులు మన తిరుపతి అన్న గారి యొక్క అన్న కుమారుడు కారు మీద వస్తూ వస్తూ అయ్యగారిని చూసి కారు ఆపాడు. ఎవరో కావాలనుకున్నాము, మొత్తానికి ఇట్లా నేను తిరుపతి అన్న వాళ్ళ కుమారుణ్ణి, కారు ఎక్కండి అయ్యగారు, అక్కడ దాకా విడిచిపెడతాను అని చెప్పాను అన్న. నాన్న కారు ఎక్కారు. కారు ఎక్కిన తర్వాత అంత కాస్త దూరం ముందుకెళ్ళేసరికి ఇక వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షంలోనే నేను తడుచుకుంటూ వచ్చాను. అయ్యగారికి వర్షపు చినుకు తగలకుండా దేవుడు భద్రపరిచి క్షేమంగా మందిరం దగ్గరికి నడిపించాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. తన బిడ్డలకి ఏం కావాలో దేవుడికి తెలుసు కనుక ఆయన సమస్తమును సమకూర్చి జరిగించేవాడై ఉన్నాడు. పరిస్థితులు ఎలాంటివి అయినప్పటికీ మనకు ఎదురుగా వస్తున్నటువంటి పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండవు. కొన్ని ప్రతికూలంగా ఎదురవుతూ ఉంటాయి, కొన్ని మనకు వ్యతిరేకంగా మారుతూ ఉంటాయి. మనం ఆశించింది ఒకటైతే, అనుకునేది ఒకటైతే, జరిగేవి మన జీవితాల్లో అనేకం జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత ఏమాత్రం కూడా కలత చెందాల్సిన పని లేదు. కనుక ఈ రాత్రి వేళ ఇటు కూడికను దేవుడు తన మహిమార్థమై జరిగించుకున్నటువంటి తన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి రాసినటువంటి సువార్త, మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు.
తన సిలువను ఎత్తుకొని
తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణము దక్కించువాడు
తన ప్రాణము దక్కించువాడు
దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణం పోగొట్టుకొనువాడు
దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణమే పోగొట్టుకునివాడు దానిని దక్కించుకొనును.
దాన్ని దక్కించుకొనును.
చాలండి. వాక్యంలో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణము దక్కించుకుని వాడు దానిని పోగొట్టుకొనును, గాని నా నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని దక్కించుకొనును. చివరి లైన్లో రాయబడినటువంటి మాట మరొకసారి మనం ఆలోచన చేయగలిగితే ఆయన అంటాడు, తన ప్రాణము దక్కించుకున్నవాడు దానిని పోగొట్టుకొనును, గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని దక్కించుకొనును. నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకున్నవాడు దానిని దక్కించుకొనును. ఈ రాత్రి వేళ దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడినటువంటి సందేశం ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే, తన ప్రాణము అని రాయబడింది కదా, ఆ ప్రాణము అనే దాన్ని పక్కన పెట్టేసి దేవుని నిమిత్తమై నువ్వు ఏదైతే పోగొట్టుకుంటున్నావో ఆ పోగొట్టుకున్న దాన్ని దేవుడు మరలా దాన్ని దక్కించుకునేటట్లుగా దేవుడు చేస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క మాట సెలవిస్తున్నటువంటి మాట, ఎవరైతే నా నిమిత్తము అని అంటున్నాడండి. చాలాసార్లు మనం పోగొట్టుకుంటా ఉంటాం, బంధువుల నిమిత్తమై పోగొట్టుకుంటా ఉంటాం, స్నేహితుల నిమిత్తమై పోగొట్టుకుంటా ఉంటాం, అలాగే తెలిసిన వారి నుండి పోగొట్టుకుంటా ఉంటాం, ఎవరో చెప్పిన మాటను బట్టి పోగొట్టుకుంటా ఉంటాం. అనేక పర్యాయాలు, అనేక పరి అనేక పరిస్థితుల్లో అనేక విధాలుగా మనము చాలా పోగొట్టుకుంటూ ఉంటాం. సమయాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం, ధనాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం, అలాగే మనకున్నటువంటి సంపదను పోగొట్టుకుంటూ ఉంటాం. ఇదిగోయ్యా నమ్మి అవతల వారి చేతిలో పెట్టాను, మరలా తిరిగి ఇస్తారనుకున్నాను, కానీ వారు మొండి చేయి చూపించారు, ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు. అంటే మనుషులకు మనము చేసినది, మనం పోగొట్టుకున్నది, మనం ఇచ్చినది ఒకవేళ అది పోయిందనుకోండి, అది రాకపోవచ్చేమో. కానీ దేవుని వాక్యం ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, నువ్వు దేవుని నిమిత్తమై, నువ్వు దేవుని కోసం ఏదైతే పోగొట్టుకుంటా ఉన్నావో, ఏదైతే వదులుకుంటా ఉన్నావో, ఏదైతే అయ్యో నేను ఇది నష్టపోయాను అనుకుంటా ఉన్నావో, ఇదిగో ఇంతసేపు దేవుని సన్నిధానంలో నువ్వు గడుపుతా ఉన్నావు కదా, ఈ సమయం అంతా కూడా ఇదిగో సాయంత్రం ఏడు మొదలుకొని రాత్రి పదకొండు గంటల వరకు, పన్నెండు గంటల వరకు యవనస్తులు రాత్రి మమ్మల్ని నిద్రపుచ్చి వెళ్ళేసరికి వారికి ఒకటైంది టైం. ఏం కొట్టుకు ఏం పోగొట్టుకున్నారు? వారి సమయం అంతా పోగొట్టుకున్నారు. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి వాళ్ళకి.
చక్కగా వాళ్ళు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. లేదా మీరు కూడా ఈ యొక్క మీటింగ్ నిమిత్తమై ఒకవేళ ధనాన్ని పోగొట్టుకున్నారా? పోగొట్టుకోవడం అంటే వదులుకోవడం. లేదా సమయాన్ని పోగొట్టుకున్నారా? లేదా మీ యొక్క మీకున్నటువంటి పరిస్థితులన్నింటిలోనూ దేవుని కోసం మీరు చేసిన త్యాగం ఏదైతే ఉందో, మీరు చేసిన పని ఏదైతే ఉందో, ఇది ప్రయాసపడిన పరిచర్య ఏదైతే ఉందో, ఏదైతే నీవు దేవుని పరిచర్య కొరకై పోగొట్టుకోవడానికి ఇష్టపడి ఉన్నావో, ఈ రాత్రి వేళ దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇదిగో నా నిమిత్తము నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది నేను మరలా తిరిగి ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఎవరు ఏమి పోగొట్టుకున్నారు దేవుని కోసం అని మనం పరిశీలన చేసినప్పుడు వాక్యంలో రాయబడినటువంటి మాట హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి చదువుదాం.
మోషే
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి.
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక
విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతని దాచిపెట్టిరి.
ఆ మూడు మాసములు అతను దాచిపెట్టిరి.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగములు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు.
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఫరో కుమార్తెకు కుమారుడని ఒప్పుకొనలేదు. ఏలయనగా ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచెను.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూస్తున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిర బుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
తొలిచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలీయులను ముట్టకుండు అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణ ఆచారమును ఆచరించెను.
తొలుచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలీయులను ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను.
విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు
విశ్వాసమును బట్టి వారు పొడి పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి.
ఎర్ర సముద్రంలో పడినట్లు నడిచిపోయిరి. ఐగుప్తులు అలా చూచి మునిగిపోయిరి.
ఐగుప్తులు అలాగు చేయుచూచి మునిగిపోయిరి. చాలండి. దేవుని కోసం నిలవబడ్డానికి మోషే అనబడేటువంటి ఒక నాయకుడు తన ప్రారంభపు తొలి దినాల్లో అతడు తన ప్రారంభపు తొలి దినాలను ఘనముగా ప్రారంభించిన వాడే మాత్రం కూడా కాదు.
అతను పారవేయబడేటువంటి దినాలలో మోషే తన యొక్క జీవితాన్ని ప్రారంభించాడు. ఇదిగో రాజు యొక్క ఆగ్రహము ఏమిటి అంటే, రాయబడినటువంటి మాట ప్రకారముగా అక్కడ ఉన్నటువంటి హెబ్రీయులు, వారిలో ఉన్నటువంటి తొలుచూలు పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఇశ్రాయేలీయుల్లో ఎవరైతే తొలుచూలు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చంపేయమని ఆజ్ఞ జారీ చేసినటువంటి దినాలలో మోషే బ్రతికి బట్టగట్టాడు. ఎక్కడ? ఫరో ఇంట్లో. ఆజ్ఞ జారీ చేసిన వ్యక్తి ఇంట్లోనే తన యొక్క జీవితాన్ని ప్రారంభించాడు. ఏ రాజు అయితే చంపమన్నాడో ఆ రాజు యొక్క ఇంట్లోనే తన యొక్క జీవనం ప్రారంభమైంది. ఇదిగో దేవుడు బ్రతికించాడు కదా అని చెప్పని, క్షేమంగా ఉన్నాను కదా, ఈ సౌ సుఖ సౌఖ్యం ఇంక చాలు, ఈ భోగభాగ్యం ఇంక చాలు అని అనుకున్నటువంటి దినాలలో మోషే జీవిస్తూ ఉన్నప్పటికీ మోషే దేవుని చేత ఎన్నుకోబడిన వాడై దేవుని యొక్క పని నిమిత్తమై చాలా భక్తి శ్రద్ధలు కలిగిన వాడై తనకున్నటువంటి సౌఖ్యమును విడిచిపెట్టినటువంటి స్వభావం మనం అక్కడ చూస్తా ఉన్నాం. మోషే అనబడేటువంటి ఆ గొప్ప వ్యక్తి తనకున్నటువంటి సౌఖ్యం అంతటిని ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటువంటి యోగ్యత అంటే రాజు అయ్యేటువంటి అధికారమునట అతను విడిచిపెట్టేశాడట. అతడు దేవుని కొరకు కలగబోయే బహుమానమునందు దృష్టించిన వాడై. ఆల్రెడీ బహుమానం లేదా? ఎలాంటి బహుమానం అది? ఈ లోకానుసారముగా ఒక రాజు అయ్యేటువంటి అధికారం తన చేతిలో ఉంది, ధనము తన చేతిలో ఉంది. ఏ ధనం? ఐగుప్తు ధనం తన చేతిలో ఉంది, అధికారం తన చేతిలో ఉంది, కావలసిన సంపద అంతా తన చేతిలో ఉంది. ఇదిగో అన్ని తన చేతిలో ఉన్నప్పటికీ కలగబోయే బహుమానం కొరకట అతను ఎదురు చూస్తున్నాడట. అంటే తనకున్న ధనము తన సంతృప్తినివ్వలేదు, తనకున్నటువంటి అధికారం తనకు సంతృప్తినివ్వలేదు, తనకున్నటువంటి సౌఖ్యము తనకు సంతృప్తినివ్వలేదు, తనకున్నటువంటి మంది మార్బలము తనకు సౌఖ్యాన్ని ఇవ్వలేదు. కానీ మోషేకున్నటువంటి అచంచలమైనటువంటి భయభక్తులు దేవుని మీద పెట్టుకున్నవాడే ఇదిగో దేవుని కోసం ఇదిగో లోకంలో కనబడుతున్న సంపద అంతటిని కూడా దేవుని కోసం వదులుకోవడానికి ఇష్టపడ్డాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి? దేవుని కోసం సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. తన చేతిలోనే ఉంటే ఆ అధికారము ద్వారా అతడు ఘనపరచబడేవాడు. తన చేతిలోనే ఉంటే ఆ ధనము ద్వారా అతడు గొప్పవాడిగా పిలువబడేవాడు. ఇది ఇశ్రాయేలీయులు అనేటువంటి మాటలు అన్నీ ఇన్ని కాదు, వారు అనేటువంటి మాటలు ఇదిగో మోషే వాడు ఏమాయనో మాకు తెలియదు అని గర్వపు మాటలు తన చెవిని పడుతున్నప్పటికీ, అంత మాత్రమే కాకుండా ఇదిగో ఆహారము కొదువయ్యేసరికి మేము ఐగుప్తులోనే చచ్చినా బాగుండేది, ఇక్కడికి మోషేను నమ్ముకుని అనవసరంగా వచ్చాం అనేటువంటి మనుషులను మోషే నడిపించడానికి ఇష్టపడినవాడే. దేన్ని వదులుకున్నాడు? ఐగుప్తు ధనాన్ని వదులుకున్నాడు. ఇదిగో ఫరో యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకున్నటువంటి యోగ్యతను వదులుకున్నాడు. ఇదిగో ఈ పాపపు లోకములో ఉన్నటువంటి సుఖ సౌఖ్యం అంతటిని కూడా అతను వదులుకుని దేవుని కోసం తనకున్నటువంటి అంతటిని కూడా పోగొట్టుకున్నవాడు ఇప్పుడు ఏమీ లేనివాడిగా ఉన్నాడు. మరి దేవుని కోసం పోగొట్టుకున్నటువంటి వ్యక్తిని గురించి వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? నా నిమిత్తమై నువ్వు ఏం పోగొట్టుకున్నావో, నువ్వు పోగొట్టుకున్నటువంటి దానిని నేను మరలా నీకు ఇస్తాను అని అంటా ఉన్నాడండి. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో, ఇదిగో మోషే అయితే తనకున్నటువంటి సౌఖ్యం అంతటిని పోగొట్టుకున్నాడు, ధనాన్ని పోగొట్టుకున్నాడు, ఇదిగో అధికారాన్ని పోగొట్టుకున్నాడు, అన్నింటినీ పోగొట్టుకున్నటువంటి మోషేను దేవుడు ఘనపరుస్తున్నాడు. ఇశ్రాయేలు దృష్టిలో అతను తృణీకరించబడినట్టుగా వారు మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు వారి యొక్క అజ్ఞానపు ఆలోచన నుండి, కానీ సమస్తమును ఎరిగినటువంటి దేవుడు, ఆకాశము నుండి భూమి తట్టు తేరి చూస్తూ ఉన్నటువంటి దేవుడు, ఇదిగో సమస్త మానవాళి పట్ల తన కనుదృష్టిని నిలిపినటువంటి దేవుడు, ఇదిగో మనం ఏం చేస్తామో సమస్తమును గ్రహించేటువంటి దేవుడు. ఇదిగో నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో రాయబడినట్లుగా ఆయన నా ముందు నా వెనకాల ఉన్నాడని కీర్తనకారుడు పలికినట్లుగా ఆయన గమనంలో మోషేను చూస్తున్నటువంటి ఉద్దేశం ఎలా ఉందనంటే, మోషే గురించి ఆయన ఇస్తున్నటువంటి సాక్ష్యం ఎలా ఉందనంటే, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మోషే పొందుకున్నటువంటి ఆశీర్వాదం ఎలాంటిది అని అంటే దేవుడి చేత ఘనపరచబడేటువంటి ఒక సాక్ష్యాన్ని పొందాడు. ఈ లోకంలో ఉన్నటువంటి సౌఖ్యాన్ని విడిచిపెడితే విడిచిపెట్టి ఉండొచ్చేమో, ధనాన్ని విడిచిపెడితే విడిచిపెట్టి ఉండొచ్చేమో, అధికారమును విడిచిపెడితే విడిచిపెట్టి ఉండొచ్చేమో, ఇదంతటి వదులుకున్నటువంటి మోషేను మాత్రం దేవుడు విడిచిపెట్టలేదు. మోషేను గురించి దేవుని యొక్క సాక్ష్యం పలుకుతున్న మాట ఏమిటంటే, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని అంటున్నాడండి. ఈ రాత్రి వేళ నువ్వు దేవుని కోసం ఏవైతే పోగొట్టుకోవడానికి ఇష్టపడుతున్నావో దాన్ని వ్యర్థపరిచేవాడు కాదు. తప్పక నీ జీవితంలో దేవుడు తన ఆశీర్వాదం అనుగ్రహించేవాడు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశు